సార్.
బహుశా భార్య బాధితులు అని అంటూ ఉంటారు కదా, అందులో ఆ కోణంలో మీరు కూడా ఉన్నారు. అదే తండ్రిగా కూడా మీ పిల్లలు మీకు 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 చెందకుండా అక్కడ చూస్తుంటే కనుక పిల్లలకి మేము ఏం అన్యాయం చేయలేదు, భార్యకి కూడా ఏం అన్యాయం చేయలేదు. మీరు ఇంకా అవసరానికి మించే చేశారు. వాళ్ళ తల్లిదండ్రులు లేనటువంటి సమయంలో మీరే ఆ అమ్మాయి ఆరోగ్యాన్ని చూసుకున్నారు, డబ్బులు ఖర్చు పెట్టారు, ఆ అమ్మాయికి డెలివరీస్ దగ్గరుండి మీరే చూసుకున్నారు, ఎడ్యుకేషన్ చేయించారు, బిఎడ్ ఏదో చేయించారు.
ఎడ్యుకేషన్ కూడా చెప్పించాను,
తర్వాత పిల్లలు బాగు
బండి కావాలంటే బండి కొనిచ్చాను, గోల్డ్ కావాలంటే గోల్డ్ కొనిచ్చాను.
yeah whatever it is list. ఒక ఆడపిల్ల ఒక భర్త దగ్గర నుంచి ఏమేమి కోరుకుంటుందో అన్నీ అన్నీ మీరు దానికి అవసరానికి మించే ఇచ్చారు. కానీ ఇక్కడ చిన్న ఇది ఏంటంటే కనుక ఎంత చేసినా కూడా మొదటి మెట్టు నుంచి ఇప్పటి వరకు ఆ అమ్మాయికి ఎక్కడా కూడా తన మనసులో మీకు స్థానం లేదు. అదైతే క్లియర్ కట్గా ఇక్కడ అర్థమవుతుంది. ఎందుకంటే ఏ మాత్రం వన్ పర్సెంట్ ఉన్నా కూడా కొండలు కూడా కరుగుతాయి మీరు చేసినటువంటి త్యాగాలకి, కొండలు కూడా కరుగుతాయి.
అవును.
మీరేం చెప్పక్కర్లేదు లిస్టు. ఆ అమ్మాయికి ఏంటంటే వెనకాతల నుంచి వచ్చి ఎలాగా బాహుబలి సినిమాలో పొడవటం లాంటి స్టైల్లో అమ్మాయి మిమ్మల్ని పొడిచింది. అర్థమైంది కదా ఆవిడ ఎంత భయంకరంగా వ్యవహరించింది అనేది మనకు అందులో తెలుస్తుంది. ప్లస్ చాలా సందర్భాల్లో మనం చూసేది ఏంటంటే తలకిందులు ఏలాడదీసినా కూడా తలకిందులు ఏలాడదీసినా కూడా ససేమిర నాలుగు కాగితాల స్టాంప్ పేపర్ మీద నేను ఇన్ని తప్పులు చేశాను, నేను నా తప్పును అంగీకరిస్తున్నాను, నా తప్పుకి క్షమాపణ కోరుకుంటున్నాను, నా తప్పును మళ్ళీ పునరావృతం అవ్వకుండా చూసుకుంటానని చెప్పి ఎంత చదువుకున్న ఆడపిల్లైనా చదువుకోని ఆడపిల్లైనా సంతకం పెట్టదు. కానీ పెట్టింది. అంటే ఏంటంటే తన తప్పులు ఏ స్థాయి వరకు ఉన్నది అనేది ఆ అమ్మాయి పూర్తి స్థాయిలో గ్రహించింది కాబట్టి, అడ్డంగా దొరికింది కాబట్టి. కానీ ఇక్కడ దిక్కుతోచినటువంటి పరిస్థితి ఏంటంటే కనుక ప్రేమించారు, త్యాగాలు చేశారు, స్పైన్ ఎరగొట్టుకున్నారు, ఆలోచనలు పడి అన్ఫిట్ అయ్యారు. ఆఖరికి ఇప్పుడు ఏదైతే మీకు ఉండకూడదో ఒక దిగు స్థాయికి దిగజారిపోయి ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కుని ఈరోజు మిమ్మల్ని మీ తల్లిదండ్రుల్ని చూసుకోలేనటువంటి పరిస్థితిలోకి మీరు వెళ్ళారు. ఎందుకంటే ఇది మామూలు ఖర్చు అవ్వదుగా ఈ లీగల్ బ్యాటిల్ మీకు.
అవును సార్,
చాలా వెళ్తాయిగా జోబులోంచి. దానికైతే కనుక సౌత్ సెంట్రల్ రైల్వే ఇంకో సెంట్రల్ గవర్నమెంట్ అయితే పెట్టుకోదు కదా ఇలాంటి కేసులకి. హెల్త్ అంటే పెట్టుకుంటుంది, ఇలాంటి వాటికి పెట్టుకోదుగా. ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటంటే ఒకటి, మా ముగ్గురు సపోర్టు సానుభూతి పూర్తి స్థాయిలో ఉంది, అంతవరకు హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్.
అవును.
దాని ఎందుకంటే మీ మీరు చెప్పేటటువంటి ప్రతి అంశానికి మీరు ఆ ఆధారాలు చూపెట్టకపోయినా వ్యక్తిగతంగా సైకలాజికల్గా లీగల్గా అసెస్ చేయగలిగే కెపాసిటీ మా ముగ్గురికి ఉంది. మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా మాది అదే స్టాండ్స్. దాంతో మీరు చూపెట్టిన ఆధారంతో మా యొక్క ఆలోచన బలపడింది అంతే. సానుభూతి దేని గురించి అయితే వచ్చారో, ఓదార్పు దేని గురించి అయితే వచ్చారో, emotional support, moral support, psychological support.
చనిపోవాలని కూడా ట్రాక్ మీద పడుకున్నాను మేడం. అది విషయం చెప్పలేదు నీకు నేను.
అదే అదే I'm coming I'm coming to that point. ఒక సామెత ఉంది, ఎనఫ్ is enough అని. అంటే ఓర్పుకి సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది. మీ మంచితనం ఇక్కడ చేతకాంతనం అయిపోయింది. ఇక్కడ ఈ ఒక్క పదాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ మంచితనంతో, లేదంటే ఇప్పుడు మా ద్వారా మీకు వస్తున్న ఈ ఐదు, మా ద్వారా మీకు ఈ సానుభూతి వస్తుంది, సైకలాజికల్గా సపోర్ట్ వస్తుంది, మేము అందరం కూడా తల్లిలాగా తండ్రిలాగా మీ వెన్నంటూ ఉంటాము, ఇవన్నీ దేనికి ఉపయోగపడతాయి? మీకు నలభై నలభై ఒకటి ఇప్పుడు నలభై ఒకటి సంవత్సరాలు, ఫార్టీ ఇయర్స్ మీకు.
ఫార్టీ ఇయర్స్.
ఏమండి, ఎంత జీవితం హరించిపోయింది. ఇదే ప్రేమ ఆప్యాయతలో పదో వంతు మీ తల్లిదండ్రులకు ఇచ్చి ఉంటే కనుక ఈరోజు ఎంత గొప్పగా ఉండేదండి.
వాళ్ళే సార్ నన్ను బ్రతికిచ్చింది, పునర్జన్మ ఇచ్చింది వాళ్ళే నాకు.
మీరేమిచ్చారండి? ఇప్పుడు ఈ అమ్మాయికి చేసినటువంటి త్యాగాల్లో పదో వంతు మీ తల్లిదండ్రులకి ఇచ్చి ఉంటే కనుక నీ పునర్జన్మకి ఇచ్చినటువంటి తల్లిదండ్రులకి ఈరోజు సార్థకతం చేసుకునేవాళ్ళు. ఎందుకు మర్చిపోతున్నారు అసలు సిసలైనటువంటి ప్రేమను? ఎందుకు మర్చిపోయి కపటి ప్రేమ వెనకతలు ఎంతకాలం పడతారు మీరు? నా ఉద్దేశం ఒక్కటే రాజ్ కుమార్ గారు, ట్రైన్ ట్రాక్ కింద పడిపోయి చచ్చిపోతాను, ఉరి వేసుకుని చచ్చిపోతాను, దయచేసి ఇవన్నీ తీసి పక్కన పెట్టండి. ఈరోజు స్వార్థపూరితంగా మీ గురించి మీరు బ్రతకటానికి ట్రై చేయండి. పిల్లలు ఎప్పుడూ పిల్లల్లాగా ఉండరు, వాళ్ళకి వయసు పెరుగుతుంది, ఆలోచన పెరుగుతుంది. తల్లి కళ్ళు ఎదురుగుంటే ఎలా ఉందో కనిపిస్తూ ఉంటుంది, తండ్రి ఎక్కడున్నాడు ఏం చేస్తున్నాడు అనేటటువంటిది ఈ రోజు కాకపోయినా మీ యొక్క పూర్వాపరాలు ఎప్పటికైనా వాళ్ళు సాధిస్తారు, సంపాదించుకుంటారు. రియలైజేషన్ will eventually come అండి. నా మాట ఈరోజు ఈరోజు నేను చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి. ఈరోజు డే టు టైం గుర్తుపెట్టుకోండి. మీ ఇద్దరు మగపిల్లల్లో రియలైజేషన్ రాకపోతే నన్ను అడగండి, వాళ్ళకి చూపెట్టండి, మన ఎపిసోడ్ చూపెట్టండి వాళ్ళకి. మీ తరపున మేమున్నాం, మీరు అనేటటువంటి మాటలు మేము నమ్ముతున్నాం, మీకు అన్యాయం జరుగుతుందన్నది మేము నమ్ముతున్నాం. లీగల్ అంశం అనేది సపరేట్, బట్ మానసికంగా నా లోపల ఉండేటటువంటి my personal opinion నేను చెప్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా కూడా ఆవిడ వద్దు అనుకుంటే వద్దు, ఓకే, నెంబర్ వన్. అది ఎప్పుడో డిలీట్ చేస్తారు కదా మీరు మెంటల్గా, thank you. ఇప్పటికీ నా భార్య కావాలని మీరు అంటారేమో అని భయపడ్డాను నేను. వాళ్ళ ఫ్యామిలీలో మొత్తం అంతా సైకలాజికల్గా డిఫరెంట్ ఇష్యూస్ ఉన్నాయని మీరు అన్నారు. అవి ఎల్లకాలం అలాగే ఉంటాయేమో, అవి మార్పు చెందుతాయని నేనైతే అనుకోను. యథా రాజ తథా ప్రజ అన్నట్టు అవి అలా కొనసాగిపోతూ ఉంటాయి. అయితే ఇక్కడ కావాల్సింది ఏంటంటే ముఖ్యంగా మీకు లీగల్ పరమైనటువంటి సపోర్ట్ కావాలి. చిక్కుముళ్ళు ఒకదానికి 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 ముడిపెట్టేసి అనుభవం ఒకరిది, ఆనందం ఒకరిది, శిక్ష ఒకరిది, అలా ఉంది మీ పరిస్థితి. అన్నీ చేసి మోసపోయి ఈరోజు శిక్ష రెండు చేతులకి బేడీలు వేసుకుని, మీరు కానిస్టేబుల్ కాబట్టి చెప్తున్నాను, మీ చేతులకి బేడీలు వేసుకున్నట్టు అయింది. అన్నీ చేయగా ఏ చేతులతో అయితే కనుక ఈరోజు న్యాయం చేసో ఆ రెండు చేతులు నరుక్కున్నారు. ఆవిడ నరుక్కోలే, పిల్లలు నరుక్కున్నారు. ఈరోజు ఆవిడ వల్ల పిల్లలు నరుక్కున్నట్టు అయింది. మీరు మానసికంగా డిప్రెషన్లో ఉన్నారు, అంతవరకు అయితే కనుక నేను నేను అంగీకరిస్తాను. ఫస్ట్ మీకు ఒక మనోధైర్యం రావాలి, ఈ జీవితం పోరాడాలి అనేటటువంటి నమ్మకం మీకు రావాలి. మీ ఇద్దరు మగపిల్లల గురించి మీరు బ్రతకాలి. ఎందుకంటే మగపిల్లలు ఈ రోజు కాకపోయినా రేపటి, ఇందాక మాటే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, నమ్మి మీ దగ్గరికి వస్తారు.
ఆ టైంకి మీరు జీవోత్సవంలాగా అయిపోకూడదు. అప్పుడు స్పైన్ ఎరగటం కాదు, ఇప్పుడు ఇరిగింది మీ స్పైన్, దాన్ని నిలబెట్టుకోండి, మానసికంగా మీరు బలపడండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే లీగల్ సపోర్ట్తో పాటు ఒక మనోధైర్యంతో కూడి ఎంతకాలం అన్నా పోరాడతాం. తప్పు చేయని వాళ్ళు ఎందుకు భయపడతాం మనం? ఎంతకాలం అన్నా పోరాడతాం, పిరికి పందలాగా చచ్చిపో. Number one. Number two, చాలు ఈ సానుభూతులు చాలు, ఇంకేడవకండి, అసలు కన్నీళ్ళు అసలు రానివ్వద్దు. బ్రతికి ఎలా గెలవాలి, ఉన్న తల్లిదండ్రులను ఎలా కాపాడుకోవాలి, ఆ పిల్లల గురించి ఎలా ముందుకెళ్ళాలన్నది ఒక్కటే ఆలోచించుకోండి. ఇది నా తరపున విన్నపం. ఇది నేను
మెయిన్ థింగ్ ఏంటంటే వాళ్ళ ఫాదరు తప్పు చేసిండన్న విషయం వాళ్ళ ఫాదర్కి తెలుసు, వాళ్ళ చెల్లెలు తెలుసు, వాళ్ళ మదర్కి తెలుసు. అయినా కూడా వాళ్ళ ఆమెకే సపోర్ట్ చేస్తున్నారు. అదే నాకు బాధ.
అంద గూటు పుట్టాని అందులో అందరూ దొంగలే, ఏం చేద్దాం చెప్పండి? మీరే అన్నారు వంశపారంపర్యం వంశపారంపర్యం వంశంలోనే అందరూ అలా ఏడిశారని అన్నారు. ఎంతకాలం ఎంతమందికి ఈ కథలు చెప్పుకుంటారు మీరు? వాడే చేశాడు వాడే చేశాడు ఏంటంటే ఏమన్నా యుగ పురుషుడా అండి? వాళ్ళందరూ ఒకటే బ్యాచ్, కూడబలుక్కున్నారు, అంటగట్టారు, అనుభవించారు. తీసి పక్కన పెట్టండి, ఇంకా చాలు. వాడెందుకు చేశాడు వాడిని చేశాడంటే ఏంటండి? హరిశ్చంద్రుడి తర్వాత అతనే పుట్టాడా? అందరూ దొంగలేగా. అవన్నీ తీసి పక్కన పెట్టండి. ఏ మామ గురించి అయితే ఆలోచిస్తున్నారో, ఏ మామకి వెళ్ళి మీరే చెప్పారో, రే బాబు నేను నీ భార్య సంపోతుంది జాగ్రత్త బాబు అని చెప్పారో, వాడు కూడా ఆ అమ్మాయి తరపున నిలబడి ఈ రోజు అలా మాట్లాడుతున్నాడు అంటే కనుక అక్కడ ఎథిక్స్ లేవు, మోరల్స్ లేవు. ఆ మహాపురుషుడి గురించి ఆలోచించే ముందు మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. ఎందుకండి ఆ పనికిరాని చెత్తగారి బ్యాచ్ గురించి ఒకటి పది సార్లు ఆలోచిస్తూ సుఖంగా సంతోషంగా పడుకుని మీరు ఎంతకాలం అయింది? చిన్న మాట నేను అడుగుతున్నాను, మనస్ఫూర్తిగా ఒక ముద్ద అన్నం తిని ఎంతకాలం అయింది? హ్యాపీగా ఒక ప్రశాంతంగా శ్వాస తీసుకుని ఎంతకాలం అయింది? ఏంటండి మీ గురించి మీరు బ్రతకండి స్వార్థంగా. మీకు మనోధైర్యం కావాలంటే ఆ మనోధైర్యం నేను ఇస్తాను. లీగల్గా ఏ విధంగా ముందుకు పోతే కనుక మీకు న్యాయం జరుగుతుంది అనేది లాయర్ మేడంకి మించి రెండు రాష్ట్రాల్లో ఎవరూ చెప్పలేరు, ఆవిడ చెప్తారు.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.